కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
Madam నమస్తే అండి.
నమస్తే.
మేడం, జనరల్గా చాలా రకాల డైట్స్ అయితే వచ్చాయి. సో ఈ డైట్స్లో ఏది బెస్ట్ డైట్, ఎవరు ఏ డైట్ చేయాలి, ఏ డైట్ చేస్తే మనకు అనారోగ్య సమస్యలు తగ్గుతాయి?
అసలు ఫస్ట్ డైట్ అంటే అర్థం ఏంటి?
క్వాంటిటీ తగ్గించి తినడం.
టైంకి తినడం.
ఓ
డైటింగ్లో ఉన్నాడు డైటింగ్లో ఉన్నాడు అంటే వాళ్ళకు టైం ఉంటుంది. అసలు అర్థం అది, దాన్ని ఇలా మార్చుకొచ్చారు, అది వేరే విషయం. అసలు డైట్ డైట్ చేస్తున్నాము అని అంటే వాళ్ళకు ఒక టైం ఉంది, అంటే ఒక డిసిప్లిన్ ఉంది. ఆ డిసిప్లిన్ దాటి వాళ్ళు రారు. నేను భోజనం నా భోజనం పదకొండు గంటలకి అని అంటే నేను పదకొండు గంటలకే భోజనం చేసేస్తా, అయిపోయింది. నేను మీ ఇంటికి రెండింటికి వచ్చాను కదా, మీరు భోజనం చేయండి భోజనం చేయండి అన్నా నేను చేయను, ఎందుకంటే నేను డైట్లో ఉన్నాను, I'm diet చేస్తున్నాను నేను, అది అర్థం. మళ్ళీ నాకు టైం ఉంటుంది, ఈవినింగ్ నా డిన్నర్ టైం ఉంటుంది, నా డైట్ ఏదో నేను ప్లాన్ చేసుకున్నాను, నా టైమింగ్స్ నాకు ఉంటాయి. ఆ డైట్ అంటే టైంకి మెయింటైన్ చేయడం, సరైన ఆహారం తినడం, సరైన టైంలో సరైన ఆహారాన్ని తినడాన్ని డైట్ అంటాం. అది తీసుకొచ్చేసి ఏ రకరకాల డైట్లు పెట్టి దానికి రకరకాల పేర్లు పెట్టి అవన్నీ వేరే కంట్రీలో అన్నీ ఫెయిల్ అయిపోయి అక్కడంతా ఫ్లాప్ అయ్యి అసలు అక్కడ డాక్టర్స్ ఇలాంటి డైట్లు చేయకండి, already keto diet, no carbs diet, zero fat diet, ఇంకా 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 డైట్స్ ఇవన్నీ కూడా, ఈ డైట్స్ అన్నీ కూడా ఇది చెయ్యకండి ఇలా అని చెప్పేసి దీని మీద పెద్ద రీసెర్చ్లు కూడా జరిగినాయి.
చాలా పేర్లు ఉన్నాయి.
యూనివర్సిటీ వాళ్ళు ఆ రీసెర్చ్ పేపర్స్ మీకు యూట్యూబ్లో కూడా ఉంటాయి. మీరు ఈ డైట్ మీద ఏమేమి రీసెర్చ్ పేపర్స్ రిలీజ్ చేశారు, ఆర్టికల్స్, మీకు అవి చదువుకున్నా కూడా తెలుస్తుంది. ఇవన్నీ ఫెయిల్యూర్ అయిన డైట్స్ ఇవి. ఆ డైట్స్ తీసుకొచ్చి ఎవరో ఈ డైటీషియన్లు చదువుకున్న డిగ్రీలు వచ్చిన వాళ్ళు ఎందుకు ఇవి మన మీద రుద్దుతున్నారు అనేది ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావాలి ఫస్ట్. మనకి ఎప్పుడు కూడా, మళ్ళీ చెప్తున్నా, ఇది నేను చాలాసార్లు చెప్పా, మీరు డైట్ చేయాలి అని అంటే ఒక్కడు ఫాలో అయిపోండి. ఏం ఫాలో అవుతారో తెలుసా? మీకు అందరికీ తెలిసిందా, మన తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆయన ఏం తింటాడో, ఆయన తింటాడనే కదా మనం అంత నైవేద్యం పెడుతున్నాం, అది ఆ డైట్ ఫాలో అయిపోండి. నిజం. ఎందుకంటే ఎంత ఆలోచన ఉన్నదో చూడండి. ఆయనకి ఇప్పుడు దేవుడికైనా ప్రసాదం ఇష్టం వచ్చి నీ పెట్టం కదా, పొద్దున్నే ఏం పెడతాము? మంచిగా దద్దోజనం, పులిహోర, పొంగల్, చక్కెర పొంగల్, ఇలాంటివే కదా, ఇవే ఉంటాయి ప్రసాదాలు మీకు. వైష్ణవ సాంప్రదాయాల్లో వైష్ణవ గుడులు గుడులకి వెళ్తే ఈ ప్రసాదాలే ఉంటాయి. పొద్దున్న ఎంత పెడతారు? ఇంత పెడతారు. ఇంత మీన్స్ ఇంత పులిహార, ఇంత అన్న, ఇంత ఇంత అన్ని కలిపి ఇంత. మధ్యాహ్నం వచ్చేసరికి తగ్గిపోతుంది, ఇంతే పెడతారు. సాయంకాలం వచ్చేసరికి ఇంత పెడతారు. సాయంకాలం ఏం పెడతారు?
ఉడకబెట్టిన శనగలు తాలింపు పెట్టో, పెసలు తాలింపు పెట్టో, లేకపోతే ఏదైనా కొంచెం కట్టు పొంగల్ అంటారు, అలాంటిది ఏదో కొంచెం వేడిగా, అంతే అంతే ఉంటుంది ప్రసాదం. తిరుపతి వెంకటేశ్వర స్వామి కూడా అంతే, వైష్ణవ సాంప్రదాయాల్లో కూడా అంతే. గుళ్ళో ప్రసాదం ఎందుకు ప్రసాదం పెట్టాలి? చాలా ఇంపార్టెంట్. ఎందుకు తినాలి? ఇందులో పొద్దున్నే కాల్షియం కావాలి మనకి, ముందు కార్బ్స్ కావాలి. కార్బ్స్ ఉంటేనే నీ బ్రెయిన్ పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి. బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. ఎక్కువ తినమని నేను చెప్పట్లేదు, కార్బ్స్ ఇంపార్టెంట్. మనం ఇక్కడ ఉన్నాం, మనకు పండేది అదే కాబట్టి అదే తింటున్నాం. మరి ఇప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామికి పొద్దున్నే లేచి ఏ ఉడకబెట్టిన శనగలు పెట్ట ఉడకబెట్టుకుని కాదు, పచ్చి కూరగాయలు మరి మంచియే కదా, పచ్చి కూరగాయలు పెట్టలేదే. ఇప్పుడు ఈ సాంప్రదాయాలు, ఈ ప్రసాద ఇప్పుడు వచ్చినాయి కాదే, కొన్ని వేల సంవత్సరాల క్రితం వచ్చిందే. ఒక మూడు వేల సంవత్సరాలు, ఐదు వేల సంవత్సరాలు, ఎప్పుడు రాముడు, ఎప్పుడు కృష్ణుడు, ఎప్పుడు మీరే కౌంట్ చేసుకోండి ఎన్ని వేల సంవత్సరాలు. ఇన్ని వేల సంవత్సరాల నుంచి ఒక సాంప్రదాయం అనేది ఉంది కదా, వాళ్ళకి ప్రసాదాలు పెడుతున్నారు కదా. మరి ఏం ఒక్కసారి ఆలోచించండి, ఏం ప్రసాదాలు చేస్తున్నారు, ఏం పెడుతున్నారు? పొద్దున్నే మనకు కార్బ్స్ అవసరం, కాల్షియం అవసరం మనకి. అది తొందరగా ఎక్కడ వస్తుంది? ఫస్ట్ దీంట్లో నుంచే వస్తుంది. ఇంత ఇంత పొద్దున్నే ఎక్కువ తినొచ్చు మనకి, ఎందుకంటే అందుకే ఎక్కువ రకాలు ఎక్కువ తింటారు. మధ్యాహ్నం వచ్చేసరికి తగ్గించేసేయండి, ఇంతే. సాయంకాలం వచ్చేసరికి అసలు లేకపోయినా పర్వాలేదు, లేదా అంతే. అదే లెక్క ఉంది. ఆయుర్వేదంలో కూడా అదే చెప్తారు. దేవుడి గుళ్ళో అయినా అంతే, మనకైనా అంతే. దేవుడికి పెట్టి అవన్నీ మళ్ళీ మనకే కదా పెట్టేది. దేవుడేమి ఆయన వెంకటేశ్వర స్వామి ఏమి అవన్నీ అప్పాలు అరిసెలు అవన్నీ తినట్లేదు కదా, అవన్నీ మళ్ళీ మనమే కదా తింటున్నాం ఏదో ఒక రూపంలో. సో ఒక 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 విగ్రహానికి మనం ప్రాణప్రతిష్ఠ చేసుకుని ఆయన భగవంతుడిని అని పూజలు చేసుకుని ఎంతో జాగ్రత్తగా మడిగట్టుకుని ఎప్పుడు ఏది తినాలో అంతే పద్ధతిగా పెడుతున్నాం కదా. మన శరీరానికి వచ్చేసరికి మన లోపల భగవంతుడు ఉన్నాడు, మన శరీరానికి వచ్చేసరికి ఎందుకు ఏ చెత్త అంటే ఆ చెత్త వేస్తారు? మనకు ఒక పద్ధతి ఉంది, మనకు ఒక ఆనవాయితీ ఉంది, మనకు ఒక కుటుంబం నుంచి పరంపర అంటే మన తాతల ముత్తాతల నుంచి అమ్మమ్మల నుంచి మనం ఒకటి తింటూ వచ్చాం కదా, అది ఎందుకు తినరు? వాళ్ళు తిన్న వాళ్ళందరూ బాగానే ఉన్నారు కదా. మనకిప్పుడు ఏమైంది కొత్తగా? ఏమైంది? అయ్యింది. ఎందుకు అవుతుంది? ఎక్కువ తినేస్తున్నాం, ఎప్పుడంటే అప్పుడు తినేస్తున్నాం, మన ఇష్టం వచ్చినప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా తినేస్తున్నాం, టెన్షన్ వస్తే తినేస్తున్నాం, బాధ వస్తే తినేస్తున్నాం, దొరికింది కదా అని తినేస్తున్నాం, దొరుకుతుంది కనపడినప్పుడల్లా మనకి ఇష్టం వచ్చిన డబ్బులునే తినేస్తున్నాం. అది కదా మనం చేసే తప్పు. మనం టైంకి ఎప్పుడు తినాలో అప్పుడే మనం ఫుడ్ మనం తిన్నాం అనుకోండి, తక్కువ క్వాంటిటీలో తినండి, దాంట్లో ఇబ్బంది ఏముంది మీకు? ఇంకా అంత ప్రచారం ఏంటి అసలు? అన్నం తినొద్దు, అన్నం తినొద్దు, అన్నం తినొద్దు, ఏం తింటారు మరి? మొన్న ఒకళ్ళు కామెంట్ పెట్టారు, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటే, అన్నం అంటే అన్నీ కలిపి కూడా అన్నమే అంటారు. ఒట్టి అన్నాన్నే, రైస్నే అన్నం కాదు అని చెప్పి. ఇది ఎవరు చెప్పారు మీకు? ఎక్కడ చదువుకున్నారు మీరు? అన్నం అంటే అన్నమే. అన్నానికి ఒక హిస్టరీ ఉంది. అన్నం అంటే రైస్కి, వడ్లుకి మూడు వేల సంవత్సరాల క్రితమే పరాశర మహర్షి ఈ ఈ వడ్లని ఎలా జాగ్రత్త చేసుకోవాలి, ఎన్ని రకాల వడ్లు ఉన్నాయి, ఈ ధాన్యాన్ని ముందు తరాల వాళ్ళకి ఎలా పండించాలి, ఏం వెయ్యాలి, ఎప్పుడు వెయ్యాలి అని ఒక శాస్త్రాన్ని రాశాడు. కృషి తంత్రం దాని పేరు. అన్నం అంటే అన్నమే, అన్నం అంటే అన్నీ కాదు. అలా అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నది అది కరెక్ట్. ఏమన్నా మీరు ఇప్పుడు వెళ్ళి దేవుడికి పొద్దున్నే నైవేద్యం పెట్టమంటే ఏం పెడతారు? పళ్ళు పెట్టేసుకుని ఊరుకోవచ్చు కదా. మరి ఎందుకు వండి పెడుతున్నారు? అన్నం ఎందుకు వండి పెడుతున్నారు? దద్దోజనం ఎందుకు చేస్తున్నారు? చక్కెర పొంగల్ ఎందుకు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? ఎక్కడైనా వెంకటేశ్వర స్వామికి బాలాజీ అన్న నార్తులైనా ఇదే పెడతారు. అక్కడ రొట్టెలు తింటున్నారు కదా అని అక్కడ రొట్టెలు పెట్టరు, అన్నమే పెడతారు. సౌత్లో ఇక్కడ అదే పెడతారు, అక్కడ కూడా అదే పెడతారు. ఒక్కసారి మనం ఆలోచించండి. నేను డైట్ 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 ఏంటి మీకు డైట్? మీరు ఎంత ఉండాలి? మనందరం కూడా ఒక ఒక పిక్చర్ని మనం చేసేసుకుంటున్నాం. ఇది రోజు చూస్తున్నాం, మనం ఎవరినో ఫాలో అవుతున్నాం. వాళ్ళని ఎందుకు ఫాలో అవుతున్నారు? కనబడే స్క్రీన్ మీద ఉన్న వాళ్ళని ఎందుకు ఫాలో అవుతున్నారు? అది వాళ్ళ లైఫ్, అది వాళ్ళ జీవితం, అది వాళ్ళు దాని మీదే బతుకుతున్నారు. అది మీరు గుర్తుపెట్టుకోండి. వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ అదే కాబట్టి వాళ్ళు వాళ్ళ బాడీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు, సర్జరీలు చేసుకుంటారు, ఓ డైటీషియన్ పెట్టుకుంటారు, ఒక జిమ్మే వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు. వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ అవి. మీరు అంటే మనం సామాన్యంగా ఉన్న వాళ్ళు ఇంట్లో కూర్చుని లేకపోతే మామూలుగా మనం జీవించే వాళ్ళు అవి ఎందుకు ఫాలో అవుతున్నారు? నాకు డబుల్ చిన్ వచ్చేసింది, వస్తుంది యాభై ఏళ్ళకి, నువ్వు యాక్సెప్ట్ చేయి. యాభై ఏళ్ళలో కూడా నువ్వు ముప్పైలో ఇరవైలో ఉండాలని ఎందుకు ట్రై చేస్తావు? ఎందుకంత ఆర్టిఫిషియల్గా? నువ్వు ఏం చేసినా కూడా మనకు ఒక టైం ఉంది, పోతాము. సర్జరీలు అవి ఏం ఆపేవి లేవు మనకి. ఆరోగ్యంగా ఉండు, మంచి మనసును పెట్టుకోండి, ప్రశాంతమైన మనసును, పది మందికి ప్రేమను పంచండి, పది మందికి ఏదైనా ఉంటే పెట్టండి, సహాయం చేయండి. పెట్టడమే కాదు, నోటి సహాయం కూడా మనం సహాయం చేయొచ్చు. మనం అందరి మీద ప్రేమ ప్రేమను చూపించండి, ప్రేమను పెంచండి. అప్పుడు మీ స్కిన్ చాలా బాగుంటుంది. మీ ఏజ్ ఒక ఐదు పది సంవత్సరాలు తగ్గుతుంది. మనసులోనేమో అందరి మీద అసూయ, ద్వేషము, కోపం, ప్రతిదానికి విసుగు, ప్రతిదానికి కోపం. నన్ను వాడు అట్లా అన్నాడు, నన్ను వీడు ఇట్లా అన్నాడు, వాడు ఇలా చేసేసాడు, వాడు ఇలా చేసేసాడు, వాడి సంగతి చూసేద్దాం, వాడిని అదే మనసుల్లో పెట్టుకుని బాధపడిపోయి వాళ్ళని అనుకుని మన ఆరోగ్యం పోతుంది, వాళ్ళ ఆరోగ్యం బాగానే ఉంటుంది.
ఇవి ఇవి తీయండి బయటికి. ఇవి తీసేసి మీరు టైంకి తినండి. నేను మళ్ళీ చెప్తున్నా, మన పాత వాళ్ళు ఉన్నారు అవి ఫాలో అవ్వండి. కొత్త డైట్స్లో ఏదీ లేదు. వాళ్ళు ఎంతసేపు దీంట్లో ఎన్ని విటమిన్స్ ఉన్నాయి, దాంట్లో ఎన్ని విటమిన్స్ ఉన్నాయి, మరి ఎందుకు మనకి ఇవాళ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే మన శారీరక శ్రమ తగ్గిపోయింది. మనం ఇప్పుడు ఏం పిండి రుబ్బట్లేదు, ఒడ్లు దంచట్లేదు రోజు తినడానికి, ఇల్లు అలకట్లేదు, అయితే ఇల్లు తుడవట్లేదు. ప్రతి దానికి మిషన్స్ ఉన్నాయి. లేకపోతే మన మనుషుల మీద వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉన్నాం. మన పని అవి చేస్తుంది. మనకు తగ్గిపోయింది కాబట్టి మనం క్వాంటిటీ తగ్గిద్దాం, క్వాంటిటీ తగ్గిద్దాం, టైం కూడా మనకు చాలు రెండు సార్లు, ప్రొద్దున ఒకసారి, సాయంకాలం ఒకసారి కొంచెం తినండి. అది కదా డైట్ అంటే. డైట్ అంటే ఏంటి? కార్బ్స్ లేకుండా. అసలు మెదడు ఏంటో తెలుసా మీకు? మెదడులో ఏముంటుందో తెలుసా? అసలు మొత్తం కార్బ్సే ఉంటాయి. మనం తీసుకున్న దాంట్లో ఎయిటీ పర్సెంట్ కార్బ్స్ మెదడుకి వెళ్తుంది. కార్బ్స్ తింటే మానేస్తే మెదడు పనిచేయడం తగ్గుద్ది, ఏకాగ్రత పోతుంది, మీకు మెమరీ తగ్గిపోతుంది, పని మీద ఇంట్రెస్ట్ ఉండదు, మీ మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకు డైట్ చేస్తే ఇలా జరుగుతుంది అంటే మీకు ఇష్టం లేని పని చేస్తున్నారు కాబట్టి. మీకు ఇష్టమే పోతుంది, ఎందుకు బతుకుతాంరా బాబు అనిపిస్తుంది. ఊరికే శనగలు తినాలి, శనగలు తినాలి, మొలకలు తినాలి అని చెప్పి కూర్చుని కూర్చుని ఆ మొలకలు తింటే మీకు డైజెషన్ సిస్టమ్ బాగుండాలి కదా. మళ్ళీ ఆ గ్యాస్ పెరుగుతుంది కాబట్టి మళ్ళీ గ్యాస్ రాకుండా మళ్ళీ దానికి ఏదో చేస్తారా? మళ్ళీ గ్యాస్ గ్యాస్ బాగా ఉంటుందండి ఏం చేయమంటారు, ముద్ర చెప్పండి, ఆసనం చెప్పండి, ఏంటది? ఇప్పుడున్న సిస్టమ్ ఏంటి? మీరు ఇప్పుడు ఉడకబెట్టుకోకపోతే ఏది అరగదు మీకు, గుర్తుపెట్టుకోండి. ఓన్లీ నట్స్ తప్ప. నట్స్ కూడా అరిగించుకునే స్థితిలో లేరు మీరు. ఇవాళ మీరు చూస్తున్నారు కదా, ఓల్డ్ హీరోయిన్స్ని చూడండి, రేఖను చూడండి, లేకపోతే శిల్పా శెట్టిని చూడండి, వీళ్ళందరికీ యాభై యాభై ఐదులు వాళ్ళకి. వాళ్ళతో పాటు మీరు నడవగలుగుతారా? వాళ్ళతో పాటు మీరు డాన్స్ చేయగలుగుతారా? ఎంత యాక్టివ్గా ఉన్నారు? అందం పక్కన పెట్టండి, activeness, health is very important. మనం ఎంత యాక్టివ్గా ఉన్నాం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు కొంచెం నడవలేరు, అమ్మా నడువు నొప్పి అంటారు, కొంచెం ఏదైనా పట్టుకోలేరు అసలు. ఒక మీ ఇంట్లో మీ రూమ్ మీ బట్టలు మీరు సర్దుకోలేని పరిస్థితి, మీ ఇల్లు మనం మన ఇల్లు మనం తుడుచుకోలేని పరిస్థితి. ఇవాళ ప్రతిదానికి డిపెండ్ అవుతున్నాం. ఎంతసేపు కూర్చుని మైండ్తో చేసే పనే చేస్తున్నాం. కాబట్టి నేను చెప్పేది ఏంటి అని అంటే, డైట్ అనేది ముందు అది తీసేసేయండి. డైట్ అంటే మీరు తినాల్సిన ఆహారాన్ని తక్కువ మోతాదులో కరెక్ట్ ఒక టైం మీరే ఫిక్స్ చేసుకుని మీ పనులకి మీ అలవాట్లకి ఏంటి అనేది టైంకి తినండి. వాళ్ళెవరో చెప్పారు, వీళ్ళెవరో చెప్పారని వెళ్ళకండి. మన అన్ని మనం మనం చేసే పనులు, ఇప్పుడు ఆషాఢం వచ్చింది, ఆషాఢంలో మనం తినేవి ఉంటాయి. ఇప్పుడు బోనాలు చేస్తారు, అమ్మవారికి బోనం ఏం పెడతారు? అన్నం పెడతారు.
వెళ్ళి కొర్రలు పెట్టరు, లేకపోతే వెళ్ళి శనగలు మంచిగా శనగలు పెట్టరు, లేకపోతే కినోవా తీసుకొచ్చి పెట్టరు. అన్నమే పెడతారు పసుపేసి, లేకపోతే బెల్లం వేసి పెడతారు, ఆకుకూర వేసి పెడతారు, ఆకుకూర వేసి వండి పెడతారు అమ్మవారికి బోనం. మనం మన కల్చర్ ఒక్కసారి ఆలోచించండి, మన సాంప్రదాయాలు మన పద్ధతులు ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. ఎవరికి అక్కర్లేదు. మనం ఎందుకు బరువు పెరుగుతున్నామో మనకు తెలియదు. ఎప్పుడు తెలీదు? ఏమైనా హార్మోనల్స్ ప్రాబ్లమ్స్ ఉంటే అప్పుడు తెలియకపోవచ్చు. మామూలుగా తెలుసు కదా, మనం తింటున్నాం కాబట్టి పెరుగుతున్నాం, మనం నిద్రపోవట్లేదు కాబట్టి పెరుగుతున్నాం, మనం టెన్షన్లో ఉన్నాం కాబట్టి, స్ట్రెస్లో ఉన్నాం కాబట్టి పెరుగుతున్నాం, ఎప్పుడంటే అప్పుడు తింటున్నాం కాబట్టి పెరుగుతున్నాం. అవన్నీ కరెక్ట్ చేసుకోండి, వెయిట్ తగ్గుతారు కదా. దానికి ఎందుకు మీరు అసలు డబ్బులు ఖర్చు పెట్టి డైటీషియన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇది చెప్పారు వీళ్ళు ఇది చెప్పారు నాకు అలా అయింది అనుకునే కన్నా మీరు ఒక్కసారి ఒక పని చేసేటప్పుడు ఆలోచించండి. ఒక్కసారి ఆలోచిస్తే మీ డైట్ మీకన్నా మీకన్నా గొప్ప డైటీషియన్లు మీకన్నా ఎవ్వరు ఉండరు. ఎవరి డైట్ వాళ్ళే డిజైన్ చేసుకోవచ్చు.
నమస్కారం, హెల్త్ టాక్స్ విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు general consultant doctor V Aditya Ranganath గారు. అయితే వారితో మాట్లాడి ఇప్పుడు ఒక ప్రత్యేకమైన, అంటే ప్రతి నిత్యం కూడా మనందరము మాట్లాడుకునేదే, ప్రతి ఇంట్లో ఎవరో ఒకరికి ఉంటూ ఉండే వ్యాధి అని చెప్పవచ్చు. అది ఏంటి అంటే డయాబెటీస్. అయితే ఈ డయాబెటీస్ ఉంది అంటే ఏది తినాలన్నా కూడా ప్రత్యేకించి ఆలోచించాల్సి తినాల్సి వస్తుంది. ముఖ్యంగా మనందరము కూడా ఎక్కువగా సౌత్ ఇండియన్స్ అనగానే రైస్. అయితే అన్నం తినాలా, షుగర్ ఉన్న వాళ్ళు అన్నం తింటే రైస్ పెరిగిపోతుంది, మొత్తానికే కంప్లీట్గా మానేసి దాని బదులు ఏదో ఒకటి తినాలి, ఇలాంటి ఆలోచన ఉంటుంది. అయితే నిజంగా ఏంటి ఇదంతా అపోహ, నిజమా? సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
ఆదిత్య గారు, షుగర్ ఉన్న వాళ్ళు అన్నం తినాలంటేనే చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. నిజంగా అన్నం తింటూనే షుగర్ తగ్గించుకునే మార్గం ఏదైనా ఉంది అని అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఉంది మ్యామ్. అంటే చాలా మందికి ఉండే అపోహ ఏంటి అని అంటే, ఇప్పుడు డయాబెటీస్ వచ్చింది అంటే రైస్ వల్ల పెరిగిపోయింది, రైస్ అర్జెంటుగా ఆపేసేయాలి, చపాతీయో పుల్కానో వెళ్ళిపోవాలి. ఇంకొకటి, ఒకవేళ ఏదైనా డయాబెటీస్ తగ్గించుకోవడానికి ఏదైనా న్యూట్రిషన్ దగ్గరికి వెళ్దామని అనుకున్నా, డైటీషియన్ దగ్గరికి వెళ్ళాలనుకున్నా, వాళ్ళు మళ్ళీ ఎక్కడ మామూలు డాక్టర్ అయినా కానీ ఎక్కడ రైస్ మానేయండి అని అంటారో, పంచదార తగ్గించండి అంటారు, ఇవే చెప్తారు. సో ఇవన్నీ ఇన్ని సంవత్సరాల నుంచి మాకు అలవాటు అయిపోయింది కదా, రైస్ ఎలా మానేయగలుగుతామని ఒక చాలా అంటే వాళ్ళు కంగారు పడతారు అనమాట.
ఉంటుంది. అవును.
ఇవన్నీ మా వల్ల కాదు, ఇప్పుడు అది అసలు వినడమే ఎందుకు, అంటే ఏం వాడాలి అసలు వినడమే ఎందుకు, ఎందుకు ఎలాగో చెప్తారు రైస్ మానేయమని అని.
అవును.
సో లేదు, రైస్ మానేయాల్సిన పని అసలు లేదు. అయితే ఒకటైతే నిజం, లైక్ ఇప్పుడున్న రైస్ వల్లే మనకి చాలా డిసీజెస్, అంటే డయాబెటీస్ ఒకటే కాదండి, ఈవెన్ అంటే చాలా స్కిన్ డిసీజెస్లో వాటిలో కూడా పథ్యం చెప్పినప్పుడు రైస్ మానేమనే చెప్తాం.
అవునండి.
అంటే వైట్ వైట్ ఐటమ్స్ లైక్ అది పిండి పిండ్లు కూడా వస్తాయి, గోధుమ పిండి మనకు ఆ పిండి పదార్థం కింద వస్తుంది రైస్ కానీ, లేకపోతే గోధుమ పిండి, మైదా పిండి, అవి కూడా ఆపేమని ఎందుకు చెప్తానంటే వాటి వల్లే మనకి బాడీలో కొంత ఇరిటేషన్, ఇన్ఫ్లమేషన్ ఇవన్నీ రావడం కూడా అవుతాయి.
అంటే పిండి పదార్థాల కిందకి వచ్చేస్తుంది కాబట్టి.
సో ఓకే, అదైతే ఒప్పుకోవాల్సిన ఇదే.
హ్మ్.
అండ్ అదేంటి రైస్ అందరం తినేదే కదా, ఎందుకు మానేయాలని అంటే, మనకి తెలియని విషయం ఏంటంటే మన పెద్దలు వాళ్ళు కూడా అప్పుడు గంటన్నం, మిల్లెట్స్ అవి తినేవారు.
అవును. అవును. అవునండి.
మన చిన్నప్పటి నుంచి రైస్ మనకు అలవాటు కాబట్టి రైసే తరతరాలుగా వస్తుందని అనుకుంటున్నాం అంతే, మనకి తెలిసిన నాలెడ్జ్ వల్ల.
రైస్. అవును. అవును. హ్మ్.
సో రైస్ మానేయడం వల్ల ప్రాబ్లం ఏం రాదు, అంటే మనకి ఏదో అయిపోతుందని కాదు.
కానీ వాస్తవానికి మీరు అన్నట్టుగా మన పెద్దవాళ్ళు తినింది రైస్ కాదు. అంటే మనం ఇప్పుడు ఏదైనా స్పెషల్ డే వస్తే బిర్యానీలు కొంచెం ప్రత్యేకమైన ఫుడ్ ఎలా తింటున్నాము, వాళ్ళు అప్పట్లో అలా వైట్ రైస్ తినేవాళ్ళంట.
కరెక్ట్ కరెక్ట్ అండి, అవును.
ఆ!
అంటే అది కూడా ఎందుకు తినేవారంటే రొటీన్కి అది కొంచెం స్పెషల్గా ఉంది కాబట్టి అంతే తప్ప, బట్ అది ఆరోగ్యాన్ని కాదు.
భిన్నంగా ఉంటుంది.
అందుకని వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉండేవారు.
హ్మ్.
బట్ మనకు అలవాటు లేదు, సో తప్పు లేదు, రైస్ మానేయాల్సిన పని లేదు.
ఆ!
అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి చాలా మంది చేస్తున్న అంటే తెలియక చేస్తున్న మిస్టేక్ ఏంటి అని అంటే చపాతీ లేదా parotta, I mean sorry chapati లేదా పుల్కా నైట్ టైం తీసుకుంటే డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది అని అనుకుంటారు.
హ్మ్.
కొంతమంది. దీని బ్యాక్ సైడ్ ఉన్న రీజన్ ఏంటి అని అంటే, సరే చపాతీ తింటే లేదంటే మన పుల్కా రోటీ ఏదైనా తింటే కొంచెం టమ్మీ పొట్ట నిండిపోతుంది కాబట్టి ఎక్కువ తీసుకోం కాబట్టి డాక్టర్స్ అందుకు చెప్తారేమో రైస్ బదులు తీసుకోమని అని అనుకుంటారు.
హా!
అది కాదు. ఒకటి ఒకటి ఏంటంటే మెయిన్ వాళ్ళ ఇంటెన్షన్ అంటే మా ఇంటెన్షన్ ఏంటంటే రైస్ తగ్గించుకోమని చెప్పడానికి. అయితే ఇక్కడ బ్లేమ్ చేయడానికి డాక్టర్స్ని కూడా బ్లేమ్ చేయడానికి లేదు, Because మా ఇంగ్లీష్ మెడిసిన్ బుక్స్లో అట్లనే రాసి ఉంటుందండి, మీరు రైస్ బదులు ఇది తీసుకోండి, చపాతీ పుల్కా ఇవి తీసుకోండి అని చెప్తారు.
హ్మ్.
బట్ ఏంటి అని అంటే ఆయుర్వేద మన మనకి ఎప్పటి నుంచో మనం మునులు ఋషులు ఇచ్చిన మన ఆయుర్వేదంలో రాసింది ఏంటి అని అంటే ఈ గోధుమ పిండి, మైదా పిండి, అదే పిండి పదార్థాలు అవి కూడా మంచివి కావు.
హ్మ్.
ఒకవేళ మీరు గోధుమ పిండి వాడాలి అని అనుకుంటే మనం వెళ్ళి మిల్లులో ఆడించుకొని తెచ్చుకుంటే మంచిది.
హ్మ్.
ఎందుకు అని అంటే దాంట్లో ఫైబర్ ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది కాబట్టి ఒకటి మనకి వెయిట్ కరెక్ట్గా మేనేజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది.
హ్మ్.
తర్వాత ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏదైతే మనకి diabetes levels, sugar levels control అవ్వకుండా ఆపడానికి ఏదైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని మాట్లాడుకున్నామో దాన్ని అది తగ్గించడానికి ఆ గుణం ఉంది.
హ్మ్.
బట్ వేరాజ్ మనం బయట చూస్తే తెలుసు కదా, స్మూత్గా రిఫైన్డ్ అంటున్నాం, రిఫైన్డ్ షుగర్, రిఫైన్డ్ ఫ్లోర్ అంటున్నాం.
అవును. హ్మ్.
సో ఆ ప్రాసెసింగ్ చేసింది మనకి ఎట్టి పరిస్థితుల్లో మంచికి పనికి రాకుండా ఎక్స్ట్రాగా మనకి ఏంటంటే చెడే చేస్తుంది అన్నట్లు.
పనికిరాదు.
సో అదొక్కటి మార్చుకోండి.
హ్మ్. ఓకే.
ఇంకొకటి చపాతీయే తినాలని లేదు, నైట్ టైం అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి నైట్ టైం మీరు ఉడికించిన ఆహారం ఏది తీసుకున్నా ఓకే.
హ్మ్. ఆహా!
సో రైస్ తగ్గించుకోవడానికి ట్రై చేసి అట్లీస్ట్ ఉప్మా చేసుకోండి, లేదంటే క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇలాంటివి మనం ఉడికించి సూప్లా చేసుకోవచ్చు, ఓట్స్ చేసుకోవచ్చు, ఉప్మా అలాంటివి చేసుకోవచ్చు.
హ్మ్. ఓహ్!
జొన్న పిండి అలాంటివి మనం ఆడించుకొని జొన్నలు రాగులు ఆడించి దాంతో కూడా మనం రొ రొట్టె చేసుకోవచ్చు.
హ్మ్. రొట్టెలు. హ్మ్.
ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి. ఓన్లీ థింగ్ ఏంటి అని అంటే మనకి ఈ చపాతీ, పరోటాలు, బోండా, ఈ మైదా కదా, గోధుమ పిండి మైదా, ఇవన్నీ పూరీలు ఇవన్నీ వద్దు, పక్కన పెట్టేసేయండి.
అవునండి. హ్మ్.
ఒకవేళ రైసే నాకు మాకు అలవాటు ఉంది తీసుకోవాలి అని అనుకుంటే కొంచెం రైస్ ఏదో కూర తింటాం అది ఓకే, బట్ దాంతోపాటు ఇంకేదైనా మనకి ఏమంటారు ఫైబర్ లేకపోతే బీన్స్ ఉంటాయి, రాజ్మా బీన్స్ అంటాం, కిడ్నీ షేప్లో ఉంటాయి కిడ్నీ బీన్స్ రాజ్మా అంటాం, లేదంటే మన బీన్స్ పిక్లు ఏవైనా, లేదా గ్రీన్ పీస్ మన పచ్చి బఠానీ యాడ్ చేసి క్యాబేజీ ఇలాంటి కాయగూరలు ఏమైనా ఉడికించిన దాంతో మంచిగా కూర చేసుకొని కొంచెం దాంతో తీసుకున్నాం అనుకోండి పర్వాలేదు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అండ్ ఈవెన్ ఇంకొక నేను అంటే తినే ముందు తీసుకునే ఒక చిన్న రెమెడీ కూడా నేను చెప్తాను, దాంతో కూడా మనం డయాబెటీస్ కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇకపోతే మధ్యాహ్నం మనం ఎలాగో రైస్ తీసుకుంటాం ఖచ్చితంగా.
అవును.
సో రైస్ తినే ముందు అంటే అన్నము కూర తినే ముందు ఒక కప్పు, జస్ట్ ఒక కప్పు కీరా దోసకాయ తీసుకోండి. తెలుసు కదా అందరికీ కీరా దోసకాయ సన్నగా ఉంటే మనం సలాడ్లో యూజ్ చేస్తాం.
అవును.
సో ఒక కప్ తీసుకోండి. దాంతోపాటు చక్కగా గుమ్మడి గింజలు, పంకిన్ సీడ్స్ అంటాం, అది నైట్ అంతా నానబెట్టేసి ఒక స్పూన్ లేదా టూ స్పూన్స్ మీరు మధ్యాహ్నం భోజనంతో తీసుకోవచ్చు, లేదా మార్నింగ్ టిఫిన్ టైంలో కూడా తీసుకోవచ్చు. ఎందుకు ఇవే మెన్షన్ చేస్తున్నాను అంటే కీరా దోసకాయ అండ్ ఈ పంకిన్ సీడ్స్ అని అంటే వైటమిన్ ఈ ఏదైతే ఉందో అండి మనకి ఫుడ్ నుంచి వచ్చేది, అది మన హెచ్బిఏవన్సీని మెరుగుపరుస్తుంది.
గుమ్మడి గింజలు. ఓకే.
అండ్ ఈవెన్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని రివర్స్ బ్యాక్ చేస్తుంది, అంటే ఇన్సులిన్ సెన్సిటివిటీ పెంచుతుంది అనమాట. మన బాడీలో ప్రొడ్యూస్ అయ్యే ఇన్సులిన్ని మన కణాలు చక్కగా తీసుకోగలుగుతాయి, అది అది తీసుకోగలుగుతాయి.
బ్యాలెన్స్ చేస్తుందంటారా? తీసుకుంటుంది.
ఇన్సులిన్ తీసుకుంటేనే మనకి గ్లూకోజ్ అనేది ప్రొడక్షన్ ఏదైతే బ్లడ్లో రిలీజ్ అయిపోయి ఎక్స్ట్రా ఎక్సెస్ ఉందో అలా కాకుండా మన కణాల్లోకి వెళ్ళి మనకి ఎనర్జీ ఇస్తుంది.
అవును.
ఇదంతా తెలుసు కదా, సో ఇన్ డెప్త్ వెళ్ళట్లేదు.
అవును.
సో ఈ విటమిన్ ఈ ఉండే పదార్థాలు మనం తీసుకుంటే విత్ ఇన్ త్రీ మంత్స్లో మీరు మీ హెచ్బిఏవన్సీ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అంటే seven, eight, nine point five అలా ఉన్న వాళ్ళు కూడా చక్కగా ఆ సిక్స్ పాయింట్ ఫైవ్, సిక్స్కి అలా వచ్చేయచ్చు అనమాట. విత్ ఇన్ త్రీ మంత్స్లో మీకు ఈజీగా మీరు ఎయిట్ ఉన్నా కూడా ఆల్మోస్ట్ సిక్స్ పాయింట్ ఫైవ్కి అట్లా వచ్చేస్తారు.
ఓకే.
ఇంకా మీరు కంటిన్యూ చేసుకున్నారు ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్కి కంటిన్యూ చేసుకున్నారు చక్కగా ఫైవ్ పాయింట్ ఫైవ్ are six లోపు వచ్చేస్తుంది. మనకి హెచ్బిఏవన్సీ కదా ఇంపార్టెంట్, అది కంట్రోల్లో ఉందంటే గుడ్ కంట్రోల్ అన్నట్లు. సో ఇదొక పద్ధతి ఉంది. సో ఖచ్చితంగా అన్నము కూర తినే ముందు మనం పొట్టలోకి ఈ ఫైబర్ అండ్ ఇవి వెళ్ళాలి, ఈ సలాడ్ వెళ్ళాలి.
ఇవి
అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్స్ట్రాగా మీరు కొంచెం పెప్పర్, మన ఏమంటారు మిరియాల పొడి కొంచెం చిటికెడు వేసుకొని నిమ్మరసం కూడా చక్కగా అందులో పిండేసుకొని కీర పైన తిన్నారనంటే ఈ పెప్పరు ఈ లెమన్ ఈ కాంబినేషన్ మనకి సేమ్ మన ఏమంటారు ఇన్సులిన్ మన ఒంటికి న్యూట్రియంట్స్ పట్టేటట్టు, ఇన్సులిన్ని కరెక్ట్గా సెన్సిటివిటీ అయ్యేట్టు బాగా గ్రాస్ప్ అయ్యేటట్టు అంటే అబ్జర్వ్ అయ్యేటట్టు చేస్తాయి అనమాట.
మిరియాల పొడి కీరా పైన అండి. ఓకే.
సో ఇది చేయొచ్చు. మీరు బ్రేక్ఫాస్ట్ ముందు కూడా ఒక ఫైవ్ మినిట్స్ ముందు చక్కగా నిమ్మరసం కొంచెం చిటికెడు పెప్పర్ అదే మిరియాల పొడి వేసి వేడి నీటిలో తాగేయచ్చు.
మిరియాల పొడి.
ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి మీరు టిఫిన్ తీసుకోవచ్చు.
ఆహా.
చాలా బాగా హెల్ప్ అవుతుంది ఇది డయాబెటీస్ ఆ షుగర్ లెవెల్స్.
ఓ, లెమన్, మిరియాల పొడి వేడినీళ్ళలో.
అంతే చాలు. వేడి నీళ్ళు వేడి నీళ్ళు ఫైవ్ మినిట్స్ ముందు తాగేసి మీరు టిఫిన్ తినేయచ్చు.
ఓకే.
మధ్యాహ్నం ఇలా తినవసరం లేదు, ఇలా తాగవసరం లేదు, ఎందుకు డైరెక్ట్గా మన సలాడ్ ఉంది కాబట్టి తినేస్తాం కదా.
తినేస్తాం.
అండ్ నైట్ టైం కూడా మీరు డిన్నర్ చేసి ఒక ఐదు నిమిషాల ముందు ఇచ్చేయచ్చు.
ఓకే.
ఇకపోతే ఎలాగో రైస్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఇంకొక ఒక టిప్ చెప్తున్నా. యాజ్ పర్ ఆయుర్వేద మనకి రైస్ కుక్ చేయడానికి అంటే మన అన్నం వండే పద్ధతి కూడా ఒకటి మనకి చెప్పారు అన్నట్లు. సో అదేం చేయాలి, మనం యూజువల్లీ మనం కడిగేసి రైస్ని వాటర్లో వేసేసి, అంటే ఒక కప్ ఆఫ్ రైస్కి టూ కప్స్ ఆఫ్ వాటర్ వేసి మనం కుక్కర్లో ఆర్ లైక్ బాయిల్ చేసే పద్ధతిలో స్టీమ్ లేదా బాయిల్లో మనం వండేస్తాం.
ఆహా. అవునండి. అవును.
బట్ ఇక్కడ ఇంకొక చిన్న స్టెప్ పాటిస్తే సరిపోతుంది. వండే ముందుగా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు జస్ట్ మీరు నానబెట్టండి, వాటర్ వాటర్లో నానబెట్టండి. నానబెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ ఫిల్టర్ చేసేసుకోండి. సో ఉట్టి రైస్ మిగులుతుంది, వాటర్ పోతుంది కదా, ఆ రైస్ని మీరు కొంచెం వాటర్లో యాడ్ చేసి అప్పుడు మనం కుక్కర్ లేదంటే బాయిలింగ్ పద్ధతిలో మనం అన్నం వండేసుకోవచ్చు.
వండేసిన తర్వాత అది ఏదైతే వచ్చిందో పైన ఆ గంజిని మనం ఫిల్టర్ చేసేస్తాం. ఆ రైస్‌ని చక్కగా మనం ఆహ్, కన్జ్యూమ్ చేయొచ్చు.
హ్మ్.
లేదా దాంతో మనం ఏదైనా చేసుకోవచ్చు. Like Fried rice whatever మీరు ఏం చేసుకున్నా దాంతో కన్జ్యూమ్ చేయొచ్చు.
okay. హ్మ్.
అండ్ మిగిలిన ఈ వాటర్‌ని ఏం చేయాలి అంటే అది చాలా న్యూట్రియంట్స్ ఉన్నది గంజి.
హ్మ్.
కాకపోతే స్టార్చ్ ఉంది కాబట్టి మనకి ఆహ్, డయాబెటిస్ వాళ్ళు తీసుకోకూడదు అని అంటారు.
తీసుకోకూడదు.
సో, దాన్ని దాచుకొని ఎక్స్‌ట్రా టిప్ అన్నట్టు మీరు మొక్కలకి పోస్తే అదొక మంచిగా మనకి ఆశీర్వాదం, పుణ్యం.
హ్మ్. అవును.
అండ్ ఇంకోటి హెయిర్‌కి స్ప్రే చేసుకుంటే హెయిర్ ఫాల్ ఆగి హెయిర్ గ్రో అవుతుంది.
ఓహ్!
సో, రైస్‌లో ఆ ఇనోసిటాల్ అని ఉంటుంది. ఆ పదార్థం మన హెయిర్‌కి చాలా ఇంపార్టెంట్.
అంటే ఎవ్రీడేది ఆ రోజే యూజ్ చేయాలండి?
యాహ్! హ్మ్.
ఆ రోజుది మరుసటి రోజు కూడా చేసుకోవచ్చు.
లేదు లేదు. ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఈవెన్ ఇంకొకటి మీరు బాగా గుర్తు చేశారు. Thank you for asking. So, దీన్ని ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకోవచ్చు కాబట్టి మనం ఐస్ ట్రేలో ఐస్ క్యూబ్స్‌లో చేసేసుకోవచ్చు.
హ్మ్.
అంటే ఇది పోసేస్తే.
ఓహ్!
సో, దాన్ని మీరు మన ఫేస్‌కి మనం ఆహ్, ఏమంటారు అలా అప్లై చేసామనుకోండి.
హ్మ్. హ్మ్.
ఫేస్‌కి రబ్ చేసుకున్నాం అనుకోండి. పింపుల్స్, యాక్ని, పిగ్మెంట్స్ ఉంటాయి, మంగు మచ్చలు ఉంటాయి.
హ్మ్.
సో, ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. సో, అలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు చెప్తున్నది రైస్ కడిగినప్పుడు వచ్చిన వాటర్ గురించా?
ఆ!
గంజి వార్చినప్పుడు వచ్చిన గంజి గురించా?
ఆ! గంజిని. మనం ఉడికిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకునేది గంజిని.
ఉడికేటప్పుడు గంజి. ఓకే. ఓకే. ఓకే.
అండ్ ఈవెన్ చాలా మందికి ఓవర్ హీట్ ఉంటుంది కదా బాడీలో.
అవునండి.
అలాంటి వాళ్ళు పొద్దున్నే ఈ గంజి తీసుకుంటే కూడా ఓవర్ హీట్ తగ్గుతుంది. అంటే మనకు తెలిసింది మనం యూజువల్లీ బటర్ మిల్క్ చేసుకుంటాం, సమ్మర్స్‌లో చేస్తాం.
హ్మ్. అవునవును.
బట్ ఈవెన్ పీసీఓడీతో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ ఆసిటాల్, ఇనోసిటాల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది.
హ్మ్.
సో, వాళ్ళు కూడా ఈ గంజిని వాడుకోండి.
ఆహా!
చాలా బెటర్. అండ్ ఇకపోతే ఈ రైస్‌ని ఈ పద్ధతిలో చేసుకుంటే మనకి క్యాలరీస్ కూడా తగ్గుతాయి. అండ్ ఈవెన్ ఈ స్టార్చ్ పోతుంది కదా!
అవును.
ఖచ్చితంగా మీకు డయాబెటిస్ చాలా వరకు కంట్రోల్ వస్తుంది. బట్ ఇవి పాటించండి.
హ్మ్.
రైస్ తినండి, వ వద్దనట్లేదు.
అవును.
బట్ ఇవి ఇవి చేసుకోవాలి.
ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ తీసుకుంటే గనక కంట్రోల్‌లో ఉండే అవకాశం ఉంటుంది.
కంపల్సరీ చేసుకోవాలి. కంట్రోల్‌లో ఉంటుంది. కంట్రోల్‌లో ఉంటుంది. అండ్ ఈవెన్ మీ డయాబెటిస్‌ని రివర్స్ చేసుకోవచ్చు.
ఆ! ఓహ్!
Because కీరా and pumpkin seeds, vitamin E reverse చెప్పాను కదా!
హ్మ్.
డయాబెటిస్ రివర్స్‌లో యూజ్ చేస్తాం.
అవునండి. అవును.
సో, అలా మష్రూమ్స్, గుడ్లు కూడా చాలా మందికి ఉన్న అపోహ ఏంటంటే గుడ్డు లోపల సొన తింటే కొలెస్ట్రాల్ వస్తుంది అని అంటున్నారు అన్నారు.
హ్మ్. వస్తుందని.
కరెక్టే, కొలెస్ట్రాల్ వస్తుంది.
హ్మ్.
గుడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది. సో, కంపల్సరీ తీసుకోండి.
అవును.
ఇంకోటి రైస్ గురించే మాట్లాడుకున్నాం కాబట్టి ఎస్పెషల్లీ రైస్‌తో పాటు రెండు చెంచాల నెయ్యి కంపల్సరీ తినండి. చిన్నపిల్లలకు కూడా అలవాటు చేయండి. సో, దాంతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
హ్మ్.
అండ్ ఈవెన్ మనం తినే ఏమంటారు ఆకుకూరల్లో వాటిలో ఉండే పోషకాలు మన బాడీకి అబ్జార్బ్ అవ్వాలంటే ఏదో ఒక ఫ్యాట్ ఉండాలి.
హ్మ్.
అంటే ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అంటాం కొన్ని.
అవును.
సో, అవన్నీ మనకు రావాలి. విట వైటమిన్ ఏలు, వైటమిన్ కేలు, వైటమిన్ ఇవన్నీ రావాలంటే మనకు ఆహ్, ఇలా సమతుల్యంగా ఉండాలన్నమాట.
అవును.
ఈ ఘీ తినండి, గుడ్ కొలెస్ట్రాలే వస్తది. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కడా రాదు.
హ్మ్. రాదు.
సో, అది ప్రూవెన్ సైంటిఫికల్లీ.
ఓకే.
ఇది చేసుకుంటే చాలు.
అయితే ఇప్పుడు మామూలుగా చాలా వరకు ఇంట్లో పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఆహ్, పెద్దవాళ్ళు కాదు, పెద్దవాళ్ళు రైస్ తినమని చెప్తే పిల్లలు అంటూ ఉంటారు. రైస్ ఎక్కువగా తింటే పొట్టొచ్చేస్తుందంట. మేము రైస్ తినము. తిన్నా తక్కువ క్వాంటిటీ తీసుకుంటాము. దాని బదులు ఏదైనా మేము తీసుకుంటాం ప్రోటీన్ ఫుడ్ అని చెప్పండి.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా రైస్ తింటే పొట్టొస్తుందంటారా?
ఆ! రైస్ తింటే కాదండి. ఏం తిన్నా పొట్టొస్తది. అంటే తిన్న తర్వాత ఎక్కువ ఏం వర్క్ చేయకపోతే. అండ్ ఈవెన్ కొంతమందికి స్ట్రెస్ ఉంటుంది కదా!
హ్మ్.
లేకపోతే ఎక్కువ సేపు సిట్టింగ్ పొజిషన్‌లో చేసే వర్క్స్ ఉంటాయి కదా!
హ్మ్.
సో, అలాంటి వాళ్ళకి బెల్లీ ఫ్యాట్ వచ్చే అవకాశం. ఇంకోటి ఎస్పెషల్లీ ఇక్కడ బెల్లీ ఫ్యాట్ గురించి మాత్రమే మాట్లాడుకుంటే, అంటే వెయిట్ గెయిన్ కాకుండా ఓన్లీ పొట్ట గురించే మాట్లాడుకుంటే ఆహ్, దానికి కారణం మెయిన్‌గా రెండు.
హ్మ్.
ఒకటి ఆయిల్ ఫుడ్, హై ప్రోటీన్లో కుక్ అంటే ఆయిల్లో కుక్ చేసిన high protein food and alcohol, ఈ రెండు మాత్రమే మనకి ఎక్కువ పొట్ట రావడానికి కారణం అన్నట్టు.
Okay. Chances ఉంటాయి.
సో ఆల్కహాల్ ఒకవేళ అలవాటు లేకపోయినా మీరు గమనించుకోండి, మీ ఫుడ్లో ఎక్కువ ఆయిల్ యూస్ చేసుకొని, అంటే హై ప్రోటీన్ డైట్, అది నాన్ వెజ్జే కాదు వెజ్లో అయినా హై ప్రోటీన్ ఫుడ్డే మీరు ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నారేమో గమనించుకోండి. దాన్ని మీరు అవాయిడ్ చేయగలిగితే కనుక ఆటోమేటిక్గా పొట్ట అనేది ఖచ్చితంగా తగ్గుతుంది దీనికి. అండ్ ఇంకొక సీక్రెట్, సీక్రెట్ అని కాదు, ఓపెన్, చాలా మందికి ఏంటి అని అంటే పొట్ట ఉంటుంది, మేము థ్రెడ్మిల్ చేస్తున్నాం, వాకింగ్ చేస్తున్నాం, జాగింగ్ చేస్తున్నాం, బట్ తగ్గట్లేదు అని అంటారు. కరెక్ట్, నిజమే, అస్సలు తగ్గదు. ఎందుకు అని అంటే బాడీ అంటే ఈ పొట్ట అనేది ఎక్కువ క్యాలరీస్ తీసుకోవడం వల్లనో అలా పెరిగింది కాదు, చెప్పా కదా ఆయిల్ వల్ల ఆల్కహాల్ వల్ల కదా. సో దాని వల్ల అంటే రీజన్ తెలుసు కాబట్టి దాన్ని మనం రెక్టిఫై చేసుకుంటేనే తగ్గుతుంది. చాలా మందికి అంటే ఎక్కువ తినేసి ఉంటారు అందుకే పొట్ట వచ్చింది అని అంటారు. అది అస్సలు నిజంగా అపోహ. పాపం వాళ్ళకి తెలుసు తిన్న వాళ్ళకి, మేము అంత ఎక్కువ తినమండి అయినా వచ్చింది. కొంతమంది సరే నిజంగానే ఎక్కువ తింటారు, బట్ ఆయిల్ ఎక్కువ తినడం వల్ల వచ్చిందే తప్ప వేరే ఏం కాదు. అండ్ మోర్ ఓవర్ ఇంకోటి, వెయిట్ లాస్ అవ్వాలంటే నాన్ వెజ్ మానేయాలి అలా కూడా అదేం లేదు. పొట్ట తగ్గాలని నాన్ వెజ్ మానేయాలి అదేం లేదు. నాన్ వెజ్ తినొచ్చు, బట్ ఆయిల్ ఫుడ్ కాకుండా గ్రిల్డ్ ఓకే కొంతవరకు, లేదా స్టీమ్ అలా పర్వాలేదు. అండ్ that chest పార్టే మీరు తీసుకుంటే మంచిది. అండ్ మళ్ళీ లెగ్ పీసెస్ తీసుకుంటే కొంచెం క్యాన్సర్ కాజింగ్ అన్నట్లు, అది if cancer ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాం. So but as of now in depth వద్దు, ఇది మాత్రం పాటిస్తే సరిపోతుంది.
Thank you అండి, నిజంగా చాలా మంచి టిప్స్ తెలియజేశారు. ఒక షుగర్ ఉన్న వాళ్ళు అన్నం తింటేనే తప్ప, దాంతోపాటు అదే కాకుండా మిగతా వాళ్ళు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you అండి.
Thank you అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.